Audio Jungle.
వందేమాతరం గీతం వ్రాసి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు కేఏసీ కళాశాలలో ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్ పులి చెంచయ్య, కె గోపాల్ రెడ్డి, రవికృష్ణ మిగతా అధ్యాపకుల అధ్యాపకేతర సిబ్బంది సహాయ సహకారాలతో యాభై అడుగుల మువ్వన్నెల జాతీయ జెండాను విద్యార్థులు చేతపట్టి కళాశాల ప్రాంగణమంతా తిరిగి రెపరెపలాడించారు. అనంతరం సామూహికంగా వందేమాతర గీతాన్ని ఆలపించారు. అలాగే కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాసరెడ్డి వందేమాతర గీతం ఆవశ్యకతను, చారిత్రక అంశాలను వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల పీడి బి వేణుగోపాల్ రెడ్డి, గ్రంథాలయ అధ్యాపకులు బి బసివి బి బసివిరెడ్డి, హిందీ అధ్యాపకులు వై సంజయ్ బాబు పాల్గొన్నారు.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. మల్లె సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుండేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుండేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూపాలు త్యాగయ్య గొంతులో తారాడునా.